ఫీజు రియింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి. కళాశాలలకు చెల్లించాల్సిన ఫీజు రియింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే చెల్లించాలని రాజమహేంద్రి మహిళా కళాశాలల చైర్మన్ టీకే విశ్వేశ్వర రెడ్డి డిమాండ్ చేశారు. గోకవరం బస్టాండ్లోని గాంధీ విగ్రహం వద్ద ఆయన కళాశాలల విద్యార్థులతో కలిసి సోమవారం ఒకరోజు నిరాహార దీక్ష చేశారు. గత మూడేళ్లగా కళాశాలలకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడం వల్ల నిర్వహణ భారం అధికమై యాజమాన్యాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు.
మన రాష్ట్రంలో ప్రైవేటు అన్ఎయిడెడ్ కాలేజెస్ మేనేజ్మెంట్స్ వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మూడు ఇన్స్టాల్మెంట్లు బకాయిలు ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎనిమిది ఇన్స్టాల్మెంట్లు ఫీజు రియంబర్స్మెంట్ వేయవలసి ఉంది. కేవలం వీళ్ళు ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రం వేశారు, ఇంకో ఇన్స్టాల్మెంట్ సగం వేయటం జరిగింది. వీళ్ళకి ఆరు ప్లస్ అయ్యే మూడు తొమ్మిది ఇన్స్టాల్మెంట్లు అంటే దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాలు ఫీజు రియంబర్స్మెంట్ అనేది లేకుండా ఒక మేనేజ్మెంట్ కాలేజీలు రన్ చేయడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. చాలామంది మేనేజ్మెంట్స్ వారు మరి స్టాఫ్కి జీతాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేక ఆఖరికి భారీ పుస్తులతో కూడా తాకట్లు పెట్టి స్టాఫ్కి జీతాలు ఇచ్చే పరిస్థితిలో చాలామంది కాలేజీలు ఉన్నాయి. గవర్నమెంట్ కేవలం కార్పొరేట్ కాలేజీలు నాలుగైదు కార్పొరేట్ కాలేజీలు చూసి అవే పెద్ద బాగా రన్ అవుతున్నాయి, అన్ని కాలేజీలు అలా ఉన్నాయనుకుంటున్నారు. ఈవేళ రాష్ట్రంలో ninety five percent of the colleges చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నాయి. చాలామంది కాలేజీలు కూడా మూసివేయడం జరిగింది. మీరు తక్షణం ఈ ఫీజు రియంబర్స్మెంట్ కనుక వేయకపోతే మరి చాలా కాలేజీ మేనేజ్మెంట్స్ వారు అమరావతి వచ్చి సెక్రటరియట్ ఎదురుగుండగా అక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. చాలామంది కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదని వాళ్ళు పిల్లలకి సర్టిఫికేట్ లేకపోవడం వల్ల పిల్లలు డిగ్రీ కంప్లీట్ అయినప్పటికీ కూడా ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకున్న వాళ్ళు కూడా సర్టిఫికేట్లు లేక బట్టల కొట్టుల్లోనూ బంగారు కొట్టుల్లోనూ సేల్స్ బాయ్గా సేల్స్ గర్ల్స్గా పనిచేస్తున్నారు. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి ఈవేళ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఎవరైనా కరస్పాండెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని చెప్పి సెక్రటరియట్ దగ్గర ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది తీవ్ర మచ్చగా మిగిలిపోద్ది. మన రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక తీవ్ర మచ్చగా ఇది ఉంటుంది. కాబట్టి లోకేష్ గారు, మీరు ఆ అన్ని ఉద్యోగాలు ఇస్తా ఇన్ని ఉద్యోగాలు ఇస్తా ఉంటారు, సర్టిఫికేట్లు లేకుండా ఉద్యోగాలు ఇస్తారు మీరు. ఆ సర్టిఫికేట్లు ఉండాలి కదా, సర్టిఫికేట్లు కావాలంటే ఫీజు రియంబర్స్మెంట్ ఉండాలి, కాలేజీలు రన్ అవ్వాలి. కాబట్టి మీరు తక్షణ ఫీజు రియంబర్స్మెంట్ చేయండి. మొన్న డిసెంబర్ నెలలో మీరు నన్నయ్య యూనివర్సిటీకి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కలిసా. డిసెంబర్ మంత్ ఎండింగ్ కల్లా ఫీజు రియంబర్స్మెంట్ వేస్తాను మీరు నాకు చెప్పారు. మీ ఎమ్మెల్సీలు వచ్చి అడిగితే మీరు సంక్రాంతి పండగ కల్లా ఫీజు రియంబర్స్మెంట్ వేస్తామని నువ్వు చెప్పారు. సంక్రాంతి కూడా వెళ్ళిపోయింది, డిసెంబర్ వెళ్ళిపోయింది, జనవరి వెళ్ళిపోయింది, మీరు ఫీజు రియంబర్స్మెంట్ వేయట్లేదు. నేను కోరేది ఏంటంటే మీరు తక్షణం ఈ ఫీజు రియంబర్స్మెంట్ కనుక వేయకపోయినట్లయితే మరి వేళ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఆ తర్వాత దీన్ని నిరవధిక రిలే నిరాహార దీక్షగా కంటిన్యూ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రైవేట్ అండ్ అన్ఎయిడెడ్ కాలేజెస్ వాళ్ళ యొక్క యాజమాన్యం యొక్క పరిస్థితులు చాలా కష్టతరంగా ఉన్నాయి. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా ఇంచుమించుగా ఫీజు రీయింబర్స్మెంట్లు పూర్తి స్థాయిలో అందక మేనేజ్మెంట్ మేనేజ్మెంట్తో పాటు కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఫ్యాకల్టీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్నేసి సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే మేనేజ్మెంట్ జీతాలు ఫ్యాకల్టీకి ఎలా ఇస్తారు? ఆ జీతాలు లేకుండా ఫ్యాకల్టీ పాఠాలను ఎంత చక్కగా చెప్పగలుగుతారనేది ఒకసారి మనందరం ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. గత గత ప్రభుత్వంలో అలాగే జాప్యం జరిగింది. ప్రభుత్వం మారితే అయినా సరే మాకు ఈ కష్టాలు తీరుతాయేమో అని మేము అందరం భావించాము. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత కూడా మాకు సరైనటువంటి సమయంలో ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ని రిలీజ్ చేయడం అనేటటువంటిది జరగట్లేదు. దాని యొక్క ఎఫెక్ట్ అధ్యాపకుల యొక్క కుటుంబాల మీద కూడా పడుతుంది. ఆ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చిన్న జీ- జీతాలతో బ్రతికేటటువంటి ఈ యొక్క ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నా స్కూల్స్కి కాలేజెస్కి ఫీజులు కట్టుకోవాలి. అవి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక స- ఎంతో చ మేనేజ్మెంట్ ఇంకా చెప్పాలంటే చాలా వరకు ఆ యొక్క మంచి దృక్పథంతో వాళ్ళ వాళ్ళ స్టాఫ్కి జీతాలను శాంక్షన్ చేస్తున్నారు. కానీ మేనేజ్మెంట్ కూడా చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ఆందోళన అనేటటువంటిది మా యొక్క బాధను చెప్పుకోవడానికి మాత్రమే ఇదొక మార్గంగా మేము ఎంచుకున్నాము. సో మరి ఈ విషయం మీద త్వరితగతిన నిర్ణయం తీసుకుని మా యొక్క ఫీజు రీయింబర్స్మెంట్లు అన్నింటినీ కూడా రిలీజ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా గవర్నమెంట్ కోరుకుంటున్నాము. లేదంటే మరి సార్ చెప్పినట్టుగా ఈ యొక్క ఉద్యమం అనేటటువంటిది తీవ్రతరం అవుతుంది. ఇందులో ప్రతి aided and unaided and private colleges యాజమాన్యాలు అన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి. ఇది ఒక మా యొక్క విన్నపంగా మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.